Main of the main feature. But almost complete time. So, I mean, polling process. So, no? it is the most important, and critical. So, all the stakeholders, right from uh, political parties, then all candidates, then election commission, district administrations. What is that? What is that? What is that? Now, that's the most, the important event, is సో దీంట్లో ఇంతమంది ఇన్వాల్వ్ చేసి ఎవరింగ్ హార్ సెకండ్ టు సెకండ్ జరుగుతుంది చూసిన ఒక నేపథ్యంలో మనం ఈ ఎంత ప్రాసెస్ లో అందరూ కూడా ఇన్వాల్వ్ ఉంటాము ఐ మీన్ ఫోర్త్ జూన్ కి సో దానికి మీ అందరూ కూడా సిద్ధపడి ఉండాలి అండ్ యూ షుడ్ ఆల్సో మేక్ షూర్ యువర్ ట్రైనింగ్ అంటే దీంట్లో టెక్నికల్ గా చూసిన విషయాలు అంటే ఒక పోల్ కండక్ట్ చేయాలంటే దాంట్లో దాదాపు ఇరవై ముప్పై పారామీటర్స్ మనం చూడాలి ఆఫీసర్ గా చూసిన పరిస్థితిలో ఈ కౌంటింగ్ ప్రాసెస్ ఇస్ వెరీ సింపుల్ అండ్ స్ట్రైట్ సో ఎస్పెషలీ పోస్టల్ బ్యాలెట్ ఇక్కడ చాలా మంది ఎంపీడి ఫర్ పార్లమెంట్ ఎస్పెషలీస్ కి ఉంటున్న పోస్టర్స్ ఎంపీడి సో ఎంపీ అంటే కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా వరకు చేస్తూ ఉంటారు యు నో హౌ యువర్ బి మస్ట్ బి మస్ట్ హీ అండ్ ఆర్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇన్ ఆల్ ద లోకల్ బాడీ ఎలక్షన్స్ సో ఈ ఫిజికల్ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్ లో చేసిన సేమ్ పద్ధతి మనం ఈ పోస్టల్ బ్యాలెట్ లో చేయడానికి ఉంటాం ఒకే ఒక డిఫరెన్స్ అంటే మనకు ఉన్న నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎస్పెషలీ ఫార్ పార్లమెంట్ కి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు So 25 plus 1, ఉన్న పోస్టల్ బ్యాలెట్ బ్యాలెట్ మామూలుగా 1? అంటే సో ఈ థర్టీన్ బి అంటే బి కవర్ అండ్ ఈ కవర్ ఇప్పుడే చెప్పారు ఈ బి కవర్ మనం తీసుకున్నప్పుడు అది ఫస్ట్ పండ్లింగ్ చేసుకొని అది మీ టేబుల్ కి వస్తుంది మీరు ప్రీకౌంట్ చెక్ చెప్పాల్సిన విషయం ఏమేమి ఉన్నాయి కవరింగ్ కవర్ బి ఓపెన్ చేసేసి యువర్ థర్టీన్ ఏ డిక్లరేషన్ అండ్ యువర్ కవర్ ఏ ఈ రెండు తీసుకొని ఏమేమి వెరిఫై చేయాలని చెప్పారు ఇట్ ఆర్ వెరీ సింపుల్ మీరు ఇవాళ మీకు కూడా కొన్ని డెమో కోసం కొన్ని పెట్టడం జరిగింది సో మీకు కూడా కొంచెం స్వయంగా చూడండి సెకండ్ ట్రైనింగ్ మీ మీ హాల్స్ లో మీ టేబుల్స్ తెలియదు బట్ ఏ కాన్స్టిట్యూట్స్ లో ఏ హాల్స్ లో మీరు కూర్చుంటారో ఆ హాల్స్ లో మీ సీట్ లో కూర్చోబెట్టేసి ఒక డెమో చేస్తాము సో మీ అందరు కూడా ఒక ఫిఫ్టీ టు ట్వంటీ డబ్బీ బ్యాలెన్స్ ఇస్తాం కవర్ ఏ కవర్ బి అన్ని కూడా ప్రిపర్చేస్ మీకు ఇవ్వడం జరుగుతుంది మీరు అది ఎట్లా కలెక్ట్ చేయాలి ఎందుకంటే ఈసారి మనకి ఇచ్చిన కవర్స్ అన్ని కూడా చిన్న కవర్స్ గా ఉంటుంది బ్యాంక్ పేమెంట్ చాలా పద్ధతిగా ఉంటాయి సో అది కట్ చేసినప్పుడు మీ షుడ్ నాట్ కట్ అవర్ బ్యాలెన్స్ సో అది ఎట్లా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి ఈ లోపల ఉన్న డిక్లరేషన్స్ అండ్ కవర్ ఎట్లా బయటకు తీయాలి ఈ కవర్ ఏ మళ్ళీ ఎట్లా కట్ చేసేసి ఓపెన్ చేయాలి సెకండ్ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది కొంతమంది పిక్ చేస్తారు కొంతమంది క్రాస్ చేస్తారు కొంతమంది డాష్ పడతారు కొంతమంది ఫోటా సర్కిల్ ఇట్లా వాళ్ళకి ఎట్లా చేయాలని అంటే మనం పెట్ట ఎక్కడ పిక్ చేయాలి అని మనం ఫ్లెక్సీస్ ఒకటి పెట్టడం జరిగింది బట్ ఎంత చేస్తే కూడా ఆ టైంలో వాళ్ళు ఎట్లా చేసి ఉంటారు మనకు తెలియదు సో ఇక్కడ అప్లికేషన్ ఆఫ్ కామన్ సెన్స్ ఉంటుంది అంటే ఇంటెన్షన్ ఆఫ్ ద ఎలక్టర్ ఏముంటుంది అని మీరు పోషన్ చూసిన వెంటనే మీరు కనపడాలి వాట్ ఈస్ హిస్ ఇంటెన్షన్ ఇన్ హ్యాండ్లింగ్ దిస్ పర్టిక్యులర్ బ్యాలెట్ ఎవరిని చూస్ చేయడానికి ట్రై చేశారు ఇంటెన్షన్ మీరు చూడాలి దట్ ఈస్ యువర్ కామన్ సెన్స్ దాట్ కెనాట్ బి డన్ మెకానికల్ సో దానికోసమే ఈ ట్రైనింగ్ దీంట్లో ఏదైనా సందేహం ఉంది మీరు అడగవచ్చు వన్ మోర్ ఫండమెంటల్ ఐటమ్స్ ఎప్పుడు ఒక బ్యాలెట్ పేపర్ ఇన్వాలెంట్ అవుతుంది అంటే ముఖ్యంగా ఎవరు ఓటర్ నింబర్స్ కానీ ఐడెంటిటీస్ కానీ పెట్టి ఉంటే ఇన్వాలెంట్ ఎంత ట్రై చేస్తే కూడా నాట్ ఐడెంటిఫై ఎవరికి ఓట్ వేసిన తెలియదు ఫిఫ్టీ పర్సెంట్ ఒక బాక్స్ లో ఉంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జాక్ట్ గా ఇంకో బాక్స్ లో ఉంది

మీకు డౌట్ఫుల్ ఫిగర్స్ మీరు మాట్లాడే కానీ యూ హౌ యూ హౌ టు షో టు ది ఏజెంట్స్ సో దీనిలో మీరు మీ మైండ్ అప్లై చేయాలి అట్ ద సేమ్ టైం యూ షుడ్ బి ఏబుల్ టు కన్విన్స్ యువర్ ఏజెంట్స్ ఇట్స్ ఇస్ ఇంపార్టెంట్ సో మీరు టేబుల్ లో కూర్చున్నప్పుడు మీ ఏజెన్సీ ఎవరు ఎనీ ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోండి వాళ్ళతో కరెక్ట్ గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి మీ టేబుల్ లో కూర్చున్న వాళ్ళందరూ కూడా